Hey guys, welcome back to our channel Shravs Talks. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ తోటి మేము ముందుకు వచ్చాను గాయస్. మనకిప్పుడు సీజన్లో దొరుకుతాయి కదా పండు mirchi, డెఫినెట్గా ఇలా స్టఫింగ్ చేసుకొని సైడ్ డిషెస్గా తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నార్మల్గా మిర్చిలో స్టఫింగ్ పెట్టుకొని అయితే శనగపిండి, నువ్వుల పొడి, కొబ్బరి పొడి అలా పెట్టుకొని తింటాం కదా. ఇలా డిఫరెంట్గా పండు mirchi ఇప్పుడు మనకి చింతకాయ పచ్చడి చేసుకుంటాం కదా సీజన్లో, ఈ పండు mirchi అయితే దొరుకుతాయి. సో ఈ పండు mirchi దొరికినప్పుడు అయితే ఇలా డెఫినెట్గా ట్రై చేయండి. అవన్నీ మనం లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసేసి మనం ఫస్ట్ అయితే స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆనియన్, వెల్లిపాయలు అండ్ నెక్స్ట్ వచ్చేసి నువ్వుల పొడి, కొబ్బరి పొడి, పల్లీల పొడి, 3 పొడులు యాడ్ చేసుకొని కొంచెం లైట్గా షుగర్ యాడ్ చేసుకోండి. అందులో జీలకర్ర అండ్ ధనియాలు, నెక్స్ట్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా మంచిగా ఆనియన్, వెల్లుల్లి పొళ్ళన్నీ మిక్సీ వేసుకోండి గైస్. అలా స్టఫ్ అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ mirchi అన్నీ సీడ్స్ తీసాం కదా, అలా స్టఫ్ చేసుకొని పెట్టుకోండి గైస్. చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళైతే డెఫినెట్గా ట్రై చేయండి. పప్పుచారులో కానీ మనం పెరుగులోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అవన్నీ మనం స్టఫ్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో అయితే ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. 2 సైడ్స్ కాలేటట్టు నీట్గా ఫ్రై చేసుకోవాలి గైస్. ఎక్కువ మాడకుండా సైడ్స్కి కూడా మంచిగా తిప్పుతూ చూసుకుంటూ ఉండాలి. లోపల కూడా ఉడికిందో లేదో కూడా చూసుకోవాలి గైస్. కొంచెం ఆయిల్ వేసుకొని పైన ప్లేట్ పెట్టుకుంటే ఇంకా బెటర్గా తొందరగా ఉడుకుతుంది గైస్. మీరు కూడా ఇలా చేసుకుంటారా? చేసుకోకపోతే డెఫినెట్గా ట్రై చేయండి గైస్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అని నోటిఫికేషన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోలు పెట్టగానే మీకు అప్పుడైతే నోటిఫికేషన్ వస్తుంది గైస్. డెఫినెట్గా వాచ్ చేయండి.